రైట్ అప్డేట్స్ చూస్తే ప్రచారం ముగియగానే ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజకీయ రచ్చ మొదలైంది. బాపట్ల జిల్లా కర్లపాలెం పోలీస్ స్టేషన్ దగ్గర రచ్చ రచ్చ జరుగుతుంది. టెన్షన్ నెలకొంది. పార్టీ మారారు అనే ఆరోపణలతో ఓ కార్యకర్తను పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారని అతని బంధువులు ఆరోపిస్తున్నారు. టీడీపీ మద్దతుదారులతో కలిసి పెద్ద సంఖ్యలో పీఎస్ కు చేరుకున్నారు. పార్టీ మారిన కార్యకర్తపై పోలీస్ స్టేషన్లోనే వైసీపీ నేత కున వెంకట్ దాడి చేసినట్లు ఆరోపిస్తున్నారు.
పార్టీ కండ కప్పుకున్నానండి. కత్తి మాది కత్తి గణపవరం కత్తి రాజేశ్వర గారి తమ్ముడిని, నా పేరు కత్తి దయాకరు. మా అన్నయ్య నేను వెళ్ళి ఉదయం వేగేశ్వర గారి దగ్గరికి వెళ్ళి జెండా కప్పుకున్నాను, టీడీపీ జెండా కప్పుకొచ్చి 1 గంటకి ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చి పడుకున్నాక ఇద్దరు కానిస్టేబుల్ తీసుకొచ్చి మా అన్నయ్యని తీసుకొచ్చేసారు. ఎందుకు తీసుకొచ్చారో తెలియదు. ఎస్ఐ గారు రమ్మన్నారు, తీసుకొచ్చేసారు. నేను ఇంటికి వచ్చేలేక అన్నయ్యని తీసుకెళ్ళారు. భరతం స్టేషన్ కాడికి వచ్చేలేకి స్టేషన్లో కోనార వెంకట్ అతని బృందం కలిసి మా అన్నయ్యని తంతున్నారు. ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు పూర్తి దండిస్తున్నాడు.
నువ్వు ప్రత్యక్షంగా చూసావా?
ఇక్కడ ఉండి చూసామండి. ఎస్సీలు దళితులు ఆ పార్టీ నుంచి ఈ పార్టీ వీడామని చెప్పేసి కోన వెంకట కాలుతో తన్నుతున్నాడండి.
ప్రచారం ముగియగానే ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజకీయ రచ్చ మొదలైంది. బాపట్ల జిల్లా కర్లపాలెం పోలీస్ స్టేషన్ దగ్గర రచ్చ రచ్చ జరుగుతుంది. టెన్షన్ నెలకొంది. పార్టీ మారారు అనే ఆరోపణలతో ఓ కార్యకర్తను పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారని అతని బంధువులు ఆరోపిస్తున్నారు. టీడీపీ మద్దతుదారులతో కలిసి పెద్ద సంఖ్యలో పీఎస్ కి చేరుకున్నారు. పార్టీ మారిన కార్యకర్తపై పోలీస్ స్టేషన్లోనే వైసీపీ నేత కోన వెంకట్ దాడి చేసినట్లు ఆరోపిస్తున్నారు. రైట్, ఇక డీటెయిల్స్ వచ్చేసి గుంటూరు నుంచి మా ప్రతినిధి సాంబశివరావు పూర్తి డీటెయిల్స్ అందిస్తారు. Right Sambasivarao.
Police station దగ్గర పూర్తిగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. చోటు చేసుకోవడమే కాకుండా అక్కడ ఒక వైసీపీకి సంబంధించినటువంటి నాయకుడు టీడీపీలో చేరని చెప్పి పోలీస్ స్టేషన్ కి పిలిపించి మరి వైసీపీలో ఉన్నటువంటి ఒక వాళ్ళ బంధువులు ఒక అతను తీసుకొచ్చి ఆ వ్యక్తిపై దాడి చేశారంటూ కూడా ఆ పోలీస్ స్టేషన్ లో వాళ్ళ బంధువులు ఆందోళన చేస్తా ఉన్నారు. అయితే గత కొద్ది కాలం నుంచి కూడా అతను వైసీపీలో ఉంటున్నాడని, అయితే ఈ మధ్య కాలంలోనే అతను టీడీపీ పార్టీలో చేరారని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. అయితే పోలీసులు అక్రమంగా తీసుకొచ్చి అక్కడ అతనిపై దాడి చేశారని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక వైసీపీ నాయకుడు సంబంధించినటువంటి అతను పోలీస్ స్టేషన్ లో కూర్చుండగా ఆ దగ్గరుండి పోలీసులు వన్ సైడ్ గా వాళ్ళు వ్యవహరించారని చెప్పేసి కూడా అక్కడ వాళ్ళు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ ప్రస్తుతం అతని బాధితులు కూడా చెప్పిన వివరాల ప్రకారం అయితే ఉదయం నుంచి కూడా ఇదే రకంగా ఆ టార్చర్ పెడుతున్నారని, అదేవిధంగా ఎందుకైతే పార్టీ మారావంటూ పార్టీ మారకూడదంటూ కూడా వాళ్ళ ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఆ టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు, అదేవిధంగా వాళ్ళ బంధువులంతా కూడా పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు. పోలీస్ స్టేషన్ కి చేరుకొని అక్కడ ఆందోళన నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం అక్కడ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులపై, ఎందుకంటే ఒక పక్క ఎన్నికల కమిషన్ ఎవరు కూడా నిబంధనలకు విరుద్ధంగా చేయకూడదని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్తుంటే మాత్రం ఇక్కడ పోలీసులు వన్ సైడ్ వ్యవహరిస్తూ ఇట్లా ఇబ్బందులకు గురి చేస్తున్నారు, అదేవిధంగా దాడి చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు ప్రస్తుతం అయితే ఆ కుటుంబ సభ్యులు అయితే కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Thank you Sambasivarao.
Regina.